పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ ఎస్వి మాధవ్ రెడ్డి ఆధ్వర్యంలో అర్ధవార్షిక నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి, జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ సహా జిల్లా ముఖ్య అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి మాట్లాడుతూ సమాజంలో శాంతి భద్రతలను పరిరక్షించి చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించి ప్రజా జీవన విధానంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పడం పోలీసుల బాధ్యత అని తెలిపారు. రోడ్డు ప్రమాదాలను తగ్గించాలని, ఇతర ప్రభుత్వ విభాగాలతో కలిసి బ్లాక్ స్పాట్స్ సందర్శించి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి రోడ్డు భద్రతా నియమాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పారు. సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి బాధితులకు డబ్బులు తిరిగి వచ్చేలా చర్యలు చేపట్టాలని, నిందితులని అరెస్టు చేయాలని ఆదేశించారు. సైబర్, గంజాయి, మహిళలపై జరిగే నేరాలు అరికట్టేలా తీస్తున్న చర్యలు, శక్తి టీమ్స్ గురించి ప్రజల్లో, యువతలో అవగాహన కల్పించాలని తెలిపారు. చిన్నపిల్లలు, మహిళలపై నేరాలు నమోదు కాకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు అధికారులు, ఇతర శాఖాధికారులు పాల్గొన్నారు.